ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆలూరు ఉమ్మడి టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్ర గౌడ్ వైసీపీ ఐదేళ్ల పాలనపై మండిపడ్డ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ మద్యపాన నిషేధం పేరుతో జగన్ రెడ్డి 1,00,000 కోట్లు లూటీ చేశారు. కల్తీ మద్యంతో వేల మంది మహిళల మంగళసూత్రాలను తెంచిన వ్యక్తి జగన్ రెడ్డి. జే బ్రాండ్ల ద్వారా దోచుకున్న లక్షల కోట్ల డబ్బును కంటైనర్ల ద్వారా ఎన్నికలకి వైసీపీ నాయకులు తరలిస్తున్నారు.
మద్యపాన నిషేధం అని చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వమే మద్యం అమ్మేలా చర్యలు చేపట్టారు. మద్యపాన నిషేధంపై హామీ ఇచ్చిన జగన్ రెడ్డి నేటికి ఒక్క డి అడిక్షన్ సెంటర్ కూడా ప్రారంభించలేదు. 5 ఏళ్లలో మద్యం సేవించే వారి సంఖ్య పెరిగిందే కానీ తగ్గిన దాఖలాలు లేవు. మద్యం బ్లాక్ మార్కెట్ అమ్మకాల డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కు తరలిపోతుంది. జగన్ రెడ్డి సోదరుడు వైఎస్ఆర్ అనిల్ రెడ్డి మద్యం వ్యాపారంలో ఆరితేరిపోయారు. ఎన్నికల సమయంలో అక్రమంగా వైకాపా అభ్యర్థులకు మద్యం సరఫరాకు AP beverage corporation chairman Vasudeva Reddy ప్రణాళికలు రచించారు. వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జగన్ ట్రబుల్ ఇంజన్ సర్కార్ అయ్యి పోయి ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజన్ సర్కార్ రావడం తథ్యం.
కొట్టేస్తూ పేదలను మోసం చేసినందుకు, క్రూరంగా నరికి చంపిన కిరాతకులను కాపాడినందుకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను 600 మందిని హత్య చేసినందుకు, ఎంపీ రఘురామరాజును కస్టోడియల్ టార్చర్ చేసినందుకు, అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి 42 మంది ప్రాణాలను బలి పెట్టుకున్నందుకు, అమరావతి నిర్మాణంపై మాట తప్పడమే కాక దుష్ప్రచారం చేసినందుకు, కాక విశాఖలో 40,000 కోట్ల భూమిని కబ్జా చేసినందుకు, పోలవరం నదుల అనుసంధానానికి గండి కొట్టినందుకు, 14 లక్షల అసైన్డ్ భూములను కబ్జా చేసినందుకు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా ప్రైవేటు భూములను కబ్జాకు కుట్రలు చేసినందుకు, రాష్ట్రాన్ని దివాళా తీసినందుకు, మీ పాలనలో 32,000 మంది యువతులు అదృశ్యమైనందుకు, పంచాయతీలు మున్సిపల్కు నిధులు 12,000 కోట్లు దారి మళ్లించినందుకు, పరిశ్రమలపై దాడి చేసి పెట్టుబడిదారులను పొరుగు రాష్ట్రాలకు తరిమేసినందుకు, పెట్టినందుకు, కృష్ణా గోదావరి తుంగభద్ర నదీ జలాలను దారాదత్తం చేసినందుకు, రాష్ట్రాన్ని గంజాయి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి.